Hi friends, welcome to maheshkasa channel. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటంటే, accodamic monitoring app స్కూల్ గేమ్స్ నందు పిల్లల్ని ఏ విధంగా నమోదు చేయాలి మీకు తెలియచేస్తున్నాను. ఫస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి accodamic monitoring యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు యాప్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ కనిపిస్తుంది. యూజర్ ఐడి దగ్గర మీ యొక్క ట్రెజరీ ఐడిని నమోదు చేయాలి. అట్లాగే పాస్వర్డు, మీరు ఏ పాస్వర్డ్ పెట్టుకుంటారో దాన్ని పాస్వర్డ్ పెట్టుకోవాలి. నేనైతే మా స్కూల్ నా యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ని పెట్టుకున్నాను. ఇప్పుడు యూజర్ ఐడి పాస్వర్డ్ని పెట్టి నేను లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఈ విధంగా పైకి స్క్రోల్ చేసిన తర్వాత లాస్ట్లో స్కూల్ గేమ్స్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఈ విధంగా యాప్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ క్లాస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు మీ పిల్లలు ఏ క్లాస్ పిల్లలు సెలెక్ట్ అయ్యారో వాళ్ళని మనం అక్కడ క్లిక్ చేయాలి. ఇప్పుడు మా స్కూల్లో 7th class పిల్లలు సెలెక్ట్ అయ్యారు, వాళ్ళని టచ్ చేస్తున్నాను. తర్వాత సెక్షన్, ఏ సెక్షన్ అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. ఏనా బియా, మా స్కూల్ పిల్లలు ఏ సెక్షన్ పిల్లలు కాబట్టి ఏ. తర్వాత స్టూడెంట్ నేమ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మీకు ఏ పిల్లలు అయితే సెలెక్ట్ అయినారో ఆ పిల్లల పేర్లన్నీ కూడా ఇక్కడ వస్తాయి. ఈ విధంగా స్కోర్ చేసుకుంటూ రావడం వల్ల అందరి పిల్లలు ఉంటాయి. ఇక్కడ ఏ పిల్లలు అయితే సెలెక్ట్ అయినారో ఆ పిల్లల్ని మనం ఈ విధంగా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఆ student name, father name, mobile number అన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి. తర్వాత ఏజ్ ఆఫ్ కేటగిరీ అని ఉంది, దాన్ని క్లిక్ చేయండి. చేస్తే వాడు అండర్ 14, అండర్ 17, అండర్ 19 అని అడుగుతుంది. ఇప్పుడు మనం 7th class పిల్లలు అన్నాం కాబట్టి అండర్ 14 ఉంటారు కాబట్టి అండర్ 14ని సెలెక్ట్ చేయాలి. తర్వాత ఈవెంట్ కేటగిరీ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి అన్ని గేమ్స్ అని ఉంటాయి. మన పిల్లవాడు ఏ గేమ్లో సెలెక్ట్ అయ్యాడో ఆ గేమ్ దగ్గర మనం క్లిక్ చేయాలి. మా పిల్లవాడు సాఫ్ట్ బాల్లో సెలెక్ట్ అయ్యాడు, నేను ఆ సాఫ్ట్ బాల్ దగ్గర నేను క్లిక్ చేస్తున్నాను. So soft ball. Next దీంట్లోనే షూ సైజు అని ఉంటుంది. షూ సైజు మనం ఆల్రెడీ పిల్లలకి షూ సైజ్ తీసుకోన్నాం. అవి మనకు తెలిస్తే ఆ షూ సైజ్ ఎంతో ఆ పిల్లల షూ సైజు, మా స్కూల్లో పిల్లల షూ సైజు నెంబర్ 9, ఆ 9 దగ్గర మనం క్లిక్ చేయాలి. తర్వాత డ్రెస్ సైజ్ అని కూడా అడుగుతుంది. డ్రెస్ సైజు డ్రెస్ సైజ్ చేస్తే small, medium, large, extra large అని ఉంటుంది. కాబట్టి మనం ఆ పిల్లల బరువు, వాడు వెయిట్ను, హైట్ని బట్టి మనము సెలెక్ట్ చేయాలి. వాడు మా పిల్లోడు స్మాల్గా ఉంటాడు కాబట్టి స్మాల్ దగ్గర క్లిక్ చేస్తాను. సో ఈ విధంగా మొత్తం క్లిక్ అయిన తర్వాత సబ్మిట్ అని అడుగుతుంది. మనం ఇక్కడ సబ్మిట్ దగ్గర చేయగానే వెంటనే అకాడమిక్ మానిటరింగ్లో ఆ పిల్లోడి డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.